Power star Pawan Kalyan lead రోల్లో రూపొందించిన హరిహర వీరమల్లు రిలీజ్కు సిద్ధమవుతున్న విషయం తెలిసిందే. పీరియాడిక్ యాక్షన్ జోనర్లో తెరకెక్కిన ఆ సినిమాకు క్రిష్ జాగర్లముడి, Jyothi Krishna దర్శకత్వం వహించారు. మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్ పైన ఏఎం రత్నం భారీ బడ్జెట్తో సమర్పించగా ఏ దయాకర్రావు నిర్మిస్తున్నారు. నిధి అగర్వాల్ హీరోయిన్ గా నటించగా సినిమాలో బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ కీలక పాత్రలో కనిపించనున్న విషయం తెలిసిందే. మొఘల్ చక్రవర్తి Aurangzeb గా ఆయన కనిపించనుండగా ఇప్పటికే లుక్ రిలీజ్ అయ్యి ఆకట్టుకుంటుంది. అయితే ఇప్పుడు ఆ రోల్ అండ్ క్యారెక్టరైజేషన్ కోసం Jyothi Krishna కీలక విషయాలు రివీల్ చేశారు. చిత్రీకరణలో భాగంగా బాబీ డియోల్ పైన కొన్ని సీన్స్ షూట్ అయ్యాక animal మూవీలో ఆయన యాక్టింగ్ ను Jyothi Krishna చూశారట. ఆ తర్వాత వీరమల్లులోని బాబీ డియోల్ రోల్ ను పూర్తిగా రీరైట్ చేయాలని ఫిక్స్ అయ్యారు. వెంటనే రీడిజైన్ చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ విషయాన్ని రీసెంట్ గా క్లియర్ గా వినిపించారు Jyothi Krishna. Animal మూవీలో బాబీ డియోల్ నటన అద్భుతం. పాత్రకు సంభాషణలు లేకపోయినా వ్యక్తీకరణల ద్వారా మాత్రమే భావోద్వేగాలను వ్యక్తపరచగల ఆయన టాలెంట్ చూసి షాక్ అయ్యా. అందుకే హరిహర వీరమల్లులో కూడా ఆయన రోల్ను పూర్తిగా మార్చాలని ఫిక్స్ అయ్యా. ఫుల్ మేకోవర్ చేయాలని నిర్ణయించుకున్నా అని తెలియజేశారు. బాబీ డియోల్ స్టార్ డమ్కు న్యాయం చేశాడని, ఆయన రోల్ పైన అంచనాలకు అనుగుణంగా Aurangzeb పాత్రకు ఆకర్షణీయమైన వర్క్ అవసరమవుతామని తాను భావించినట్లు Jyothi Krishna వెల్లడించారు. సవరించిన స్క్రిప్ట్ను చెప్పినప్పుడు బాబీ చాలా ఉత్సాహంగా ఉన్నారని చెప్పారు. వీరమల్లులో పవర్ఫుల్ రోల్లో బాబీ కనిపిస్తారని తెలియజేశారు. బాబీ డియోల్ ఎల్లప్పుడూ భిన్న అవకాశాలను అన్వేషించడానికి, ప్రేక్షకులను తన కొత్త వెర్షన్ను అందించడానికి ఇష్టపడే నటుడని చెప్పారు. Bobby Deol powerful screen presence, కళ్ళతో వ్యక్తపరిచే విధానం చాలా బాగుంటుందని తెలియజేశారు. ఆయనతో వర్క్ చేయడం బెస్ట్ ఎక్స్పీరియన్స్ అని Jyothi Krishna వెల్లడించారు. మరి బాబీ డియోల్ రోల్ ఆడియన్స్ ను ఎంతలా మెప్పిస్తుందో వెయిట్ చేసి చూడాలి.